ఈ స్థలములో మనం చేయవలసింది ఉంది. దాని ద్వారా నేను కొన్నిటిని నేర్చుకోవలసి ఉన్నది. సరే, ఈ లోకాధికారితో నాకు సంబంధం లేదని యేసు యోహాను సువార్తలో చెప్పారు. యేసుకు ఈ లోకంతో సంబంధం లేదు. వాడు యేసయ్యను శోధించాడు. వాడు అనేక రీతులుగా మన యేసును ఒప్పించడానికి ప్రయత్నాలు చేసి ఉన్నాడు. కాని క్రీస్తులో ఏమీయూ లేదు గనుక వాడు ఏమీయూ చేయలేదు. అపవాది చెప్పేది గమనించండి. అర్థమైందా? మనం అలా జీవించగలం. నేను నమ్ముతున్నాను, ఎందుకనగా నాలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. దాని ద్వారా మనం కొన్ని విషయాల్లో మరణించుటకు సహాయపడతాడు. మీకు మీరుగా మీ శరీర విషయమై మరణించలేరు. పరిశుద్ధాత్మ వలననే మనం శరీర క్రియలను చంపగలము. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా. ఆలకించుట అనగా దాని అర్థమదే. చెవియొగ్గుము అను హెబ్రూ పదం బెలో. మిమ్మల్ని మీరు తగ్గించుకోవాలి అనగా వంగుట. వంగు. సరే, వంగుటను గూర్చి ఆలోచించినప్పుడు దేవుడు చెప్పిన దానికి నా చిత్తాన్ని తల వంచాలి. నేను తల వంచాలి అంటే వినాలి, అనగా నేనింకా వ్యాప్తి చెందాలి. మీరు వినడానికి ఎక్కువగా వ్యాకోచించాలి. ఎందుకనగా పరిశుద్ధాత్ముడు మనతో కొన్ని విషయాలు బయలుపరచడానికి ఆయత్తపడుతున్నప్పుడు ఆలకించుట కష్టం. దేవునిలో మనం ఎదుగుతూ ఉన్నప్పుడు ఆయన కొన్ని చేయమని ఆయన అడుగుతాడు. కొన్ని విషయాల్లో ఆయనకు మనం సమర్పించుకోవాల్సి ఉంది. కొన్ని సందర్భాల్లో అది మీకు తెలిసినది కాకపోవచ్చు. అయినప్పటికీ మీరు వ్యాకోచించవలసి ఉంది. మనము వ్యాపించాలి. గత వారంలో కొన్నింటిలో వ్యాపించాము. మనం అంతం వరకు సహించాలి. సరే, కనుక మనం ఎప్పుడైనా దేవుని స్వరమును ఆలకించినప్పుడు మనం లోబడవలసి ఉంది. మిమ్మల్ని తగ్గించుకొని చివరి వరకు వెళ్తే అర్థం చేసుకోగలరు. నేను దేవుని యొక్క సంఘంలో నేను కనుగొన్నది ఏమిటనగా, అది వ్యాకోచించడానికి బదులుగా శత్రువు మాట్లాడుతూ ఉన్నాడు, మాట్లాడుతున్నాడు. మనము దేవుని బోధయందు ఆనుకొనకుండా వాడు చేసి అది చేయుటకు కష్టము, అసాధ్యము అని మనలను ఒప్పించడానికి ప్రయత్నిస్తాడు.
వాడు చేస్తాడు. వాటిని పట్టించుకోవద్దు. చెప్పేది అర్థమవుతుందా? మీరు వాటిని ఖండించాలి. మనల్ని మనం తగ్గించుకొని ప్రభు యొక్క ఆజ్ఞలకు లోబడినట్లయితే మనము ఆయన ఆధిపత్యమునకు సంపూర్ణంగా అప్పగించుకోవాలి. ఆయన నన్ను రక్షించినప్పుడు ఆయన నా యొక్క రక్షకుడై ఉన్నాడు. రక్షించాడు, నరకము నుండి తప్పించాడు. సరే, మనము ఆయనతో కలిసి నడుస్తుండాలి. ఆయనే మనకు ప్రభువుగా ఉండాలి. మనము పాదాల లోతులో నిలిచిపోకూడదు. ఆయన ప్రభువుగా ఉండాలనుకుంటున్నాడు. ఆయనతో కలిసి నడుద్దాం. ఆయన యజమాని. అప్పుడు నీవు బానిస కాకుండా వారసుడవవుతావు. అది అద్భుతంగా ఉంటుంది కదా? మహిమకరమైన జీవితం. అయితే ఇది అనేకులకు అర్థం కాదు గాని నిజంగా ప్రభువుని సేవించుట అనేది చాలా సంతోషకరంగా ఉంటుంది. సరే, అది గొప్ప సంతోషం. ఆయన అధికారమునకు నీవు వ్యాపించుట అనగా మనము పాదాల లోతులో ఆగిపోకుండా ముందుకు సాగాలి. దేవుని దూత కూడా అలానే చేసింది. ఇంకా లోతులలోనికి తీసుకొని వెళ్ళి ఉన్నది. సరే, ఈ మాటలు ఆలకిస్తున్న ప్రతి ఒక్కరూ ఏదో ఒక స్థలంలో యేసుతో ఉన్నారు. రక్షకునితో ఆగిపోకుండా మనం ఇంకా ముందుకు వెళ్ళాలి. అవును, రక్షింపబడ్డాము. మన పట్ల దీనికంటే ఎక్కువ కలిగి ఉన్నాడు ఆయన. ఎక్కువ కలిగి ఉన్నాడు ఇంకా. సరే, మన యొక్క రక్షణ, మన యొక్క ఆనందము, మనకు కావలసిన సమస్తమును ఈ రక్షణ అనే బావిలో ఉన్నవి. మీరు నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞలు గైకుంటారని యేసు యోహానులో చెప్పారు. సరే, అది ఎలా అంటే మనము ఎవరితోనైనా సంబంధం కలిగి ఉన్నప్పుడు లేక వివాహాలలో కూడా వారు ఆ విధంగా కొనసాగుచుండగా వారిరువురిలో కొన్ని అవకతవకలు, గలిబిలి అనేవి కలుగుతుంటాయి. అప్పుడు మీకు కౌన్సిలింగ్ కావాలి. సరేనా? <laughs> మనము ఎవరితోనైనా కలిసి జీవిస్తున్నప్పుడు మనం వాస్తవంలో ఉండాల్సి ఉంది. మీకు హనీమూన్ డేట్ ఉంటుంది, అయినా దేవునితో కలిసి నడవాలి. ఇది వివాహం వలె ఉంటుంది, ఇంకా లోతైంది. అయితే విషయం ఏమిటంటే తర్వాత ఏం జరగబోతుందో మనకు తెలియదు. శోధనలు, పరీక్షలు ప్రయాణంలో ఉంటాయి. వివాహంలో కూడా ఎటువంటి క్లూ ఉండదు. యేసుతో నీవు కొన్ని సంబంధాలు కలిగి ఉంటావు. ఆయనతో నీవు కలిసి ఉండాలి. నీవు ఆయనతో కూడా కలిసి నడవాలి. కొంత సమయం తరువాత మనం వేరొక దాని మీద చేయాలి. అవును, ఇది నిజం. మనము మన భాగస్వామితో మంచిగా ఉండాలి.
మనం మన యొక్క భాగస్వామితో మమేకమై మంచిగా ఉంటున్న సందర్భంలో మనం ఇతర వాటిని మర్చిపోవాలి. అనేకమైన దంపతులు ఇలాగే చేస్తుంటారు. సరే, అలా జీవిస్తూ ఉంటారు. ఆ విధంగా మనం యేసుతో ఊహించుకుందాం. ఆయన సన్నిధితో మనం ఏకమైపోవాలి. మనము లేఖనాలతో ఐక్యమైపోవాలి. ఇంకా ఎక్కువగా దేవుడు మన పట్ల అధికంగా కలిగి ఉన్నాడు. మనము నడిచేటప్పుడు జాగ్రత్త వహించాలి. ఒకే స్థాయిలో మనము ఎప్పుడూ నిలిచి ఉండకూడదు. క్రైస్తవులంగా మనము ఎల్లప్పుడూ ముందుకు సాగిపోయే వారిగా ఉండాలి. మనము ప్రతి సమయంలో ముందుకు సాగాలి. మనము ఇంకా ఎక్కువ ఆకలి కలిగి ఉండాలి దేవుని వాక్యం పట్ల. అన్నీ మంచివే, అన్నీ మంచిగానే ఉంటాయి. సరే, నాకు ఆ దప్పిక దాహము కలిగి ఉన్నాయి గనుక నేను దానిలో నుండి చేదుకొని త్రాగుతాను. ఆయన అధికంగా ఇస్తాడు. సరే, దీన్ని మీరు అర్థం చేసుకోవాల్సి ఉంది. ఆ విధంగా మతము అనేది మనలోకి చొరబడి ప్రాకిపోతుంది. సరే, ఈ యొక్క మతము అనే ఆత్మ ప్రపంచంలోనే అన్నింటికంటే పెద్దగా వ్యాపించిన దురాత్మ. అది చేతబడి కాదు, మతము. మతం అన్ని చోట్ల ఉంది. పరిశుద్ధాత్మ ద్వారా ముందుకు సాగుదాం. మనము అనేకమైన సిద్ధాంతాలు నిర్మించుకున్నాము, సాంప్రదాయాలు, పద్ధతులు కట్టుకున్నాము. ఈ యొక్క మతంలో మనము ఈ విధంగా జన్మించిన మతము అనేక దురాత్మ బంధకముల నుండి ప్రభు విడిపించునుగాక. నిజం, దేవుడు మిమ్మల్ని విడిపిస్తాడు. మీరందరూ బయటపడాలని కోరుతున్నాను. ప్రభు ఆ యొక్క సంకెళ్ల నుంచి మిమ్మును విడిపించునుగాక. ఆ యొక్క అలవాటు నుండి ప్రభు మిమ్మును విడిపించునుగాక. ఇవన్నీ కూడా మనకు తెలుసును. ఇది సులభమైనది. అయితే ప్రభువు ఇంకా లోతులలోనికి మనలను వెళ్ళమని చెప్పినప్పుడు ఆ లోతులలో ఏముందో మనకు తెలియదు. మీకు తెలియదు. మీరు లోతుకు వెళ్ళినప్పుడు ఎప్పుడు చనిపోతారో మీకు తెలియదు. అయితే దేవుని నదిలో ఇవన్నీ కూడా ఉన్నవి. చెప్పేది అర్థమవుతుందా? ఈరోజు మీకు ప్రవచనాత్మకమైన సందేశం ఇస్తున్నాను. అయితే అర్థం చేసుకోవడానికి మీ హృదయాలను విశాలపరచండి. అయితే ప్రభువు నీ యొక్క కుటుంబ జీవితంలోనికి, వ్యక్తిగత జీవితంలోనికి, మీ గ్రామంలోనికి, మీ ఊరిలోనికి వచ్చుటకు సంపూర్ణ అనుమతినివ్వండి. దీనికి విధేయత అనేది అవసరమై ఉన్నది. మీరు ఆ మోకాళ్ళ లోతును గమనించండి. ప్రవక్త బయటకు వచ్చాడు.
లోతునకు ప్రవక్తని బలవంతం చేయలేదు, అతన్ని నడిపించాడు నడిపించాడు. బాగుంది కదా? పరిశుద్ధాత్ముడు అలానే చేస్తాడు. ఆయన నడిపిస్తాడు. నీవు ఇది చేయాలి, అది చేయాలి అని పరిశుద్ధాత్ముడు నిన్ను బలవంతం చేయడు. లేదు, అలా చేయడు. మతము ప్రేమ ద్వారా పాలించబడటం లేదు. దేవుని రాజ్యం ప్రేమ. అది ప్రేమై ఉన్నది. దేవుని రాజ్యం పూర్తిగా ప్రేమతో నిండి ఉన్నది. నిన్ను సేద తీరుస్తుంది. ఉమ్, ప్రేమ తన ప్రజలకు విశ్రాంతినిస్తాడు. అవును, అది ప్రేమ. ఎందుకనగా మతములో విశ్రాంతి అనేది లేదు. అది ప్రజలను గాయపరుస్తుంది, బాధపడుతూ ఉంది. కానీ పరలోకంలో దేవుడు నెమ్మదినిస్తాడు. అవును, మీకు అర్థమవుతుందా? ఎందుకనగా మనం చూచేదానికంటే ప్రభు చాలా గొప్పవాడై ఉన్నాడు. నిన్ను లోతుల్లోనికి నడిపించడానికి ఆయనకు అనుమతి ఇవ్వకపోతే, మీరు అనుమతి ఇవ్వకపోతే పరిశుద్ధాత్ముడు మీకు నెమ్మదినిచ్చుటకు మీరు అవకాశం కోల్పోతారు. పరిసయ్యుల వలె మీరు కూడా తలుపులు మూసుకొనవద్దు. మీరు పరలోకపు తలుపులు మూసి ఉన్నారని యేసు చెప్పారు. మీరు ప్రవేశింపరు, ప్రవేశింపు వారిని ప్రవేశింపనివ్వరు. మత్తయి ఇరవై మూడులో ఈ మాటలు చెప్పారు. ఇవి చాలా కఠినమైనవి కనుక మనం అలా ఉండకూడదు. సరే, మనం పరలోకపు ద్వారములుగా ఉండాలి. అది ప్రేమతోనే అవుతుంది. దేవుడు నెమ్మదినిచ్చుటకు మనం నేర్చుకోవాలి. ఆమేన్. మనము వేరే వర్తమానంలో తండ్రి ప్రేమను గూర్చి ఎక్కువగా మాట్లాడుకొని ఉన్నాము. మీరు దేవుని లోతైన విషయాల్లో నడవాలంటే మిమ్ముని మీరు తగ్గించుకొని నడిచినప్పుడు మీరు విశ్రాంతిని పొందుకుంటారు. కనుక మనము కొన్నింటిని తృణీకరించాల్సి ఉంది. సరే, వినేవారిగా కాదు, చేసేవారిగా ఉండాలి. వారు పాటించరు, వారు క్రియలు చేయరు, వారు ఆచరించరు, వారు కేవలం వచ్చి వింటారు అంతే. మనము చూస్తూ ఉన్నట్లయితే వాక్యం చెప్తుంది ప్రజలు దురద చెవులు గలవారై ఉన్నారని. అవును కదా? దురద చెవులు అంటే వారు ప్రతి బోధను కూడా ఆలకించి వదిలేస్తారు. ఎందుకంటే వారికి వాస్తవానికి ఏది కావాలో వారికే తెలియదు. వారికి సత్యవాక్యము కావాలి, కానీ వేరు వేరు స్థలాలకు వెళ్ళిపోతుంటారు. ఎప్పుడూ నేర్చుకుంటూనే ఉంటారు గాని దేవుని జ్ఞానంలోనికి రారు. దురద చెవులు గలవారై తృప్తి ఉండదు. సరే, ఎందుకంటే వారు దాని చేత తృప్తి పొందుకోలేరు. దేవుని ఆత్మ మాత్రమే తృప్తినివ్వగలదు.
దేవుడు మాత్రమే సత్యస్వరూపి అయిన ఆత్మ తృప్తినిస్తుంది. అయితే ప్రజలు తప్పుడు సిద్ధాంతమును, తప్పుడు బోధలను, అలాగే వారికి ఇంపైనటువంటి వర్తమానములను ఇలా వీటి వెనకే వెళ్తుంటారు, ఆలకించుటకు చూస్తుంటారు. ఎందుకంటే వారు తృప్తి పొందకపోవుట చేత దాన్ని చేస్తూనే ఉంటారు. ఆ ఆత్మ వారిని మోసం చేస్తుంది. అది మోసపరచు ఆత్మ. అయితే ఏమిటనగా దురాత్మలు బోధిస్తాయి. మోసాన్ని నమ్మడానికి వాడు ప్రేరేపిస్తాడు. సరే, అవి నేర్పిస్తాయి. మనము వాటికి దూరంగా ఉండాలి. మనము దేవుని రాజ్యంలో ప్రవేశించి ఆయన్ను లోతుగా అర్థం చేసుకోవాలంటే మొదటిగా ఆయన ఎవరో, ఆయన ఆలోచన, యేసును గూర్చి మనం పూర్తిగా తెలుసుకోవాలి. అనేక మంది వారు వచ్చి చెప్తూ ఉంటారు, నేనెప్పుడూ కూడా దేవుని రాజ్యంను గూర్చి, ఆ రాజ్య విషయాల గురించి ఆలకించలేదు. అవును, అది నిజము. అనగా దేవుని రాజ్యంను గూర్చి బోధించే స్థలానికి తెచ్చాడు. నా లోపల ఉన్నది సజీవంగా మార్చబడింది. పరిశుద్ధాత్ముడు ఆయన మనల్ని నడిపిస్తూ ఉంటాడు. అవును, మీరు అందునిమిత్తమే ఉన్నారు. అదొక కారణము, ఇదొక కారణము. వారు నాతో ఉన్నారు, మేమిరువురుము కలిసి మీటింగ్కు వెళ్ళాము. అదైన తరువాత నేను ఎక్కడికి వెళ్ళలేదు. అయితే దేవుని రాజ్యంలో అనేక సత్యాలు బయలుపరచబడుతున్నాయి. మనం మరొక విషయానికి వెళ్దాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనలో ఉన్నటువంటి యేసు వలె మారడమే నిజ శిష్యరికము అంటే. మీ చెవులు ఎప్పుడైతే తెరవబడతాయో మీ హృదయము సూచనలను పొందుకుంటుంది. అర్థమవుతుందా? ఆలకించుటకు నా యొక్క చెవులు యొగ్గినప్పుడు అంతరంగంలో ప్రతి వ్యక్తి ఆలకిస్తున్నాడో లేదో దేవునికి తెలుసును. యేసు ఎలా చెప్పాడో తెలుసా? చెవులు గలవాడు ఆత్మ చెప్పుచున్న సంగతులను ఆలకించునుగాక అని యేసు నిశ్చయంగా చెప్పాడు. అనేక మంది వింటూ ఉన్నారు గాని దాన్ని పాటించట్లేదని యేసుక్రీస్తుకు తెలుసును. నేడు అలానే ఉంది. అవును, అలానే ఉంది. నిజంగా మీ హృదయం తెరవబడితే మీ హృదయం గ్రహిస్తుంది. ఆకలి గొనిన వారు తృప్తిపరచబడుదురు, నింపబడతారు. దేవుడు సమస్తమును చక్కపరచువాడు. ఎవరైతే ఆకలి గొని ఉంటారో ఆయన వారిని సమృద్ధి అయిన స్థలాలకు నడిపిస్తాడు. దేవుడు చెప్పే మాటలకు మనం మన చెవులను తెరవాల్సి ఉంది. నేను నా యొక్క వీడియోస్ను ఓపెన్ చేసినప్పుడు మరియు ప్రత్యక్ష ప్రసారాలలో చూస్తున్నప్పుడు కూడా ప్రతి వాటి ద్వారా ఆయన మాట్లాడమని నేను కోరుతుంటాను.
అద్భుత రీతిగా ఆయన మన ఆలోచనలతో మాట్లాడతాడు. సరేనా? ఒక వ్యక్తి తన వాక్యమును ప్రకటిస్తున్నప్పుడు ఆయనకి తెలుసు వేరొక చోట కొంతమంది వ్యక్తులు ఆ వాక్యం కొరకు ఎదురు చూస్తున్నారని. రెండో వచనం ఇలా చెప్తుంది, నేను నోరు తెరచి ఉపమానం చెప్పెదను, పూర్వకాలపు గూఢవాక్యములను నేను తెలియజెప్పెదను. అలాగునే మత్తయి సువార్త చూద్దాం. చెవులు గలవాడు ఆత్మ చెప్పుచున్న సంగతులు వినుగాక. మత్తయి పదమూడు పదకొండో వచనము, పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది గాని వారికి అనుగ్రహింపబడలేదు. కలిగిన వానికే ఇయ్యబడును, వానికి సమృద్ధి కలుగును. లేని వానికి కలిగినదియు వాని యొద్ద నుండి తీసివేయబడును. మరియు వారు చూచుచుండియో చూడరు, వినుచుండియో వినకయు గ్రహింపకయున్నారు. ఇందు నిమిత్తము ఉపమాన రీతిగా వారికి బోధించుచున్నాను. ఈ ప్రజలు కన్నులారా చూచి చెవులారా విని హృదయముతో గ్రహించి మనసు త్రిప్పుకొని స్వస్థత పొందుటలేదు. సరే, మతపరమైన వారు వారికన్నీ ఉన్నాయనుకుంటారు. వారు చేసేవి వారికి ఇష్టంగా ఉంటాయి, వారికి నచ్చినవే చేస్తారు. యేసును వారు పొందుకోవడానికి యెషయా చెప్పిన ప్రవచనం వీరి విషయమై నెరవేరుచున్నది. అయితే మీ కన్నులు చూచుచున్నవి గనుక అవి ధన్యములైనవి, మీ చెవులు వినుచున్నవి గనుక అవి ధన్యములైనవి. ఇదంతా గర్వం వల్లనే. సరే, గర్వము గల హృదయము వినలేదు. వారు వినలేరు. వారిలో క్రీస్తు ఆత్మ లేదు గనుక వారు వారి హృదయము కఠినమై దేవుని స్వరాన్ని ఆలకించలేరు. రాతి హృదయం. సరే, మీరు వినేవి జాగ్రత్తగా వినండి. నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయము క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు. ఇది అద్భుతం కదా! ఈ విషయాలు మనం చూస్తున్నప్పుడు మన తండ్రి అయిన దేవుడు ప్రారంభంలోనే వాటిని మనకు పెట్టి ఉన్నాడు. మనకు యేసు హృదయం కావాలి. ఆమేన్. మాంసపు హృదయం కావాలి. మృదువైన హృదయం అనేది ప్రతిదానికి లోబడుతుంది, వంగుతుంది, ప్రతిదీ నేర్చుకుంటుంది. ఆమేన్. అయితే మీ కన్నులు చూచుచున్నవి గనుక అవి ధన్యములైనవి, మీ చెవులు వినుచున్నవి గనుక అవి ధన్యములైనవని చెప్పెను. అనేక ప్రవక్తలను నీతిమంతులను మీరు చూచు వాటిని చూడగోరియు చూడకపోయిరి, మీరు వినువాటిని వినగోరియు వినకపోయిరని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. అయితే మీరు ఇప్పుడు వాటిని చూచుచున్నారు మరియు వినుచున్నారు గనుక ధన్యులు. పరలోక రాజ్య మర్మములు వారికి తెలియజేస్తున్నాడు. పరలోక రాజ్య మర్మాలు మనము లోతులలోనికి దిగినప్పుడే తెలుసుకొనగలము.
పరిశుద్ధాత్మ వల్లనే అది జరుగుతుంది. ఆత్మ ద్వారా మనము ప్రత్యక్షతలను పొందుకోగలము. దాని తరువాత ముప్పై ఐదవ వచనంలో చూస్తున్నాము, లోకము పుట్టినది మొదలుకొని మరుగు చేయబడిన సంగతులను తెలియజెప్పెదను అని ప్రవక్త చెప్పిన మాట నెరవేరునట్లు యేసు ఈ సంగతులన్నింటినీ జనసమూహములకు ఉపమాన రీతిగా బోధించెను. ఈ మాటలు చూస్తున్నాము. జగత్తు పునాది వేయబడక మునుపే దాచి ఉంచిన సంగతులను ఆయన తన ఆత్మ ద్వారా బయలుపరచుచూ ఉన్నాడు. ప్రకటన గ్రంథంలో గ్రంథపు చుట్టలు విప్పుటను గూర్చి చెప్తారు. కొంతమంది ఆత్మ ద్వారా ప్రవచనాత్మకంగా మాట్లాడతారు. దేవుడు మరుగై ఉన్న సంగతులను ఆయన తన ప్రజలకు బయలుపరుస్తున్నాడు. దేవునికి మర్మం కాదు. సరే, ఆయన సర్వజ్ఞాని అయి ఉన్నాడు. అయితే ఆయన ప్రతి మర్మమును సరి అయిన సమయంలో మనకు బయలుపరుస్తాడు. దీనిని చూడండి, సరి అయిన సమయంలో తన్ను తాను ఆయన కనపరుచుకుంటాడు. అనేకమైన రీతులుగా. అనేక మందికి ఆయన విమోచకుడని ఎన్నడూ కూడా తెలిసి ఉండదు. అటువంటి వారికి కూడా ఆయన తగిన సమయంలో బయలుపరుచుకుంటాడు. ఆయన అద్భుతాలు చేసే దేవుడై ఉన్నాడు. అవును, కొన్ని విషయాలు వ్యక్తిగతంగా దేవుడు మాత్రమే మీకు బయలుపరుస్తాడు. దేవుని వాక్యమును ప్రకటించుట అనేది చాలా అద్భుతమైనది. వివిధ ప్రజలు వివిధ రీతులుగా వింటూ ఉన్నారు. ఇది ఆశ్చర్యంగా ఉంది. కొంతమంది ప్రజలు నా యొద్దకు వచ్చి చెప్పడం నేను ఆలకించాను, మీరు ప్రత్యక్షపరిచారు. కొంతమంది పాస్టర్లు చెప్తారు ఈ ప్రత్యక్షతను పొందుకున్నానని. వాక్యం వినుట ద్వారా మనము దేవుని యొక్క ప్రత్యక్షతలను వాక్యం ద్వారా పొందుతున్నాము. ఎందుకంటే వారికి అవసరమైన ప్రత్యక్షతను దేవుడు వారికి బయలుపరుస్తూ ఉన్నాడు. అవును, మనలో ప్రతి ఒక్కరూ ప్రత్యేకమైన వారు. ఆయన మరుగై ఉన్న వాటిని తెస్తాడు. వాక్యంలో ఉన్న మర్మాలను బయలుపరుస్తాడు. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. తల్లి గర్భంలో మీరు రూపించబడక మునుపే ఆయన చూశాడు. కొన్నిటిలో దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు. కొన్ని స్థలాలలో పరిశుద్ధాత్ముడు ఆయన మిమ్మల్ని సరిచేసి మిమ్మల్ని బలపరుస్తాడు. ఎందుకంటే మీరు ఆత్మ కంటే శరీరంలోనే పనిచేస్తున్నారు. అందుకే పరిశుద్ధాత్ముడు దాన్ని సరిచేయాలి. యేసునామంలో శక్తి చేత బలము చేత కాదు గాని ఆత్మ ద్వారా జరుగును గాక. పరిశుద్ధాత్మ ద్వారా మీరు మీ శరీరానుసారంగా సొంత బలంతో చేసినప్పుడు మీకు విసుగు, కోపము వస్తుంది. మీరు ఆవేశపడతారు. సరే, సొంతంగా చేయాలనుకున్నప్పుడు అలా జరుగుతుంది. తండ్రి అయిన దేవా అటువంటి ఆత్మను బంధిస్తూ ఉన్నాము. నీ నుంచి కానిది ఏది మాకు దూరమగునుగాక. ప్రభువా, తప్పుడు ఆలోచనలు ప్రభువా సమస్తమును కూడా యేసు నామమున మార్చబడి నూతన మగునుగాక. ఈ యొక్క సమయంలో ఆత్మీయ మర్మములను నీ ప్రజలకు ప్రత్యక్షపరచండి. ప్రభువా, నీ యొక్క ప్రజలను అన్ని కోణములలో ఆశీర్వదించండి, అభివృద్ధి పరచండి. పరిశుద్ధాత్ముడా, ఆత్మీయ వరాలలో, ఆర్థిక పరముగా, సంఖ్యాపరముగా, అన్ని విషయాలలో, కోణాలలో నీ ప్రజలను అభివృద్ధి పరచండి. అదే విధంగా ఆర్థిక పరమైన విషయాలలో నీ ప్రజల జీవితాల్లో అద్భుతాలు చేయండి. నీ యొక్క పనులు చేయడానికి వారికి కావలసిన సమస్తమును అనుగ్రహించమని అడుగుతున్నాను. తండ్రి అయిన దేవ, ఏ యొక్క పనులు నీవు చేయడానికి నీవు వారిని పిలిచి ఉన్నావో అది చేయడానికి వారికి సామర్థ్యంను అనుగ్రహించండి. యేసు నామములో నీ యొక్క శరీరముగా మేము ఆశీర్వాదాలు పొందుకుంటున్నాము, అనుగ్రహించండి. అయ్యా, ఈ యొక్క నెలలో మీరు మాకు అప్పగించిన పనిని చేయడానికి మాకు సహాయం చేయుటకై నీ యొక్క దూతలను పంపించండి. ఇప్పుడే ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరి చుట్టూ నీ దేవదూతలను కాపుదల ఉంచండి. నూతన సంవత్సరం ముందుంది. ప్రభువా, నీ ఆశీర్వాదాల కొరకు మేము ప్రార్థిస్తున్నాము. తండ్రి అయిన దేవా, నీ ప్రజలను అభివృద్ధి చేసి విస్తరింపచేయండి. తండ్రి, వారి గృహమును సమస్తమును దీవించండి. వారికి కలిగి ఉన్న దానిని ఆశీర్వదించండి. ప్రతి కోణంలో, వివాహాలలో, ప్రతి విషయంలో యవ్వనస్తులను, పిల్లలను దీవించండి. ప్రభువా, ఇంతకు ముందు మేము చూడని విధంగా నీ ప్రత్యక్షతను మాకు అనుగ్రహించండి. యేసు క్రీస్తు నామములో వారి యొక్క ఉద్యోగాలను, పనులను అభివృద్ధి పరచండి. అయ్యా, బహిరంగ స్థలాలలో వారిని హెచ్చించండి. యేసు క్రీస్తు నామములో జరుగును గాక. తండ్రి అయిన దేవా, వారిని బట్టి నేను స్తుతిస్తూ ఉన్నాను. వందనాలు. వారు ఏ ఏ స్థలాలలో కష్టంగా భావిస్తున్నారో అక్కడ లోతుకు నడిపించండి. యేసు నామములో ప్రభువా, మేమెన్నడూ పాదాల లోతులో ఉండిపోకూడదు. అలాగనే మేము మోకాళ్ల లోతులో నిలిచిపోకూడదు. మేము ఈదలేనంత లోతునకు మమ్ములను నడిపించండి. తండ్రి అయిన దేవా, మమ్ములను మరింత లోతులలోనికి నడిపించండి. పాదాల లోతులో ఉన్నవారు మోకాళ్ల లోతులోనికి, మోకాళ్ల లోతులో ఉన్నవారు నడుము లోతులోనికి, అలాగునే నడుము లోతులో ఉన్నవారు మనము ఈదే అంత లోతులోనికి వెళ్ళడానికి మనము ప్రయత్నం చేయాలి. యేసు నామములో మీరు మునుగుదురుగాక అని పలుకుచున్నాను. యేసు నామములో మీరు లోతైన జలములలోనికి మునుగుతూ ఉన్నారు. యేసు నామమున జరుగునుగాక. స్వస్థతలు, అద్భుతాలు, సూచక క్రియలు జరుగునుగాక. యేసుక్రీస్తు నామములో ఆ విధంగా మనకు జరుగునుగాక.
మన జీవితాల్లో అద్భుతం చూస్తాం. తండ్రి, వీరిని వాడుకోండి. ఆ నదిలో ఈదుట వారికి నేర్పించండి నాయన. తండ్రి, మీ సన్నిధిని అనుభవిస్తున్నాము. నీవు ఇప్పుడు మాతో ఉన్నావు. మా మధ్య నీవు కార్యములు చేస్తున్నావని మేము నమ్ముతున్నాము. మనము సరి అయిన స్థలములో సరి అయిన విధంగా ఉండాలి. ఆయన శరీరంలో మనము ఏం చేయాలో దాన్ని చేయాలి. హృదయపూర్వకంగా నమ్ముచున్నాను. యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము, ఆమేన్.